చెప్పండి, ఎలక్షన్స్ కదా, ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ అన్న వస్తేనే బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే మాకు అన్ని చేస్తున్నాడు కాబట్టి. మా పిల్లలకి అమ్మ ఒడి వస్తుంది, మా నాకు చేయూత వస్తుంది, మళ్ళీ డోకరాలో రుణమాఫీ అయింది, అన్ని చేస్తున్నాడు మాకు జగన్.
సార్ బాబు గారు కూడా చేస్తానంటున్నారు.
ఏంది పోయినసారి చేశాడు బాబు గారు? ఏం చేశాడు? పోయినసారి రుణమాఫీ చేస్తానన్నాడు, డ్వాక్రా తీసేస్తున్నాడు, తీసేసాడా? తీసేయాలి, మళ్ళీ కట్టాం మేము. ఇప్పుడు అన్ని జగన్ అన్న వచ్చినాక అన్ని చేస్తున్నాడు.
అంటే ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు అని చెప్పి అంటున్నారు కదా.
ఒక్క ఛాన్స్ కాదు, అర ఛాన్స్ కూడా ఇయ్యం మేము. వేసేది జగన్కే.
పథకాలు అసలు ఉపయోగపడుతున్నాయా?
అన్ని ఉపయోగపడుతున్నాయి, అందరికి వస్తున్నాయి.
అర్హత ఉన్న వాళ్ళకి అందరికి వస్తున్నాయా?
మా ఆయనకు వస్తున్నాయి పింఛని 3000.
ఎంత వస్తుంది? కటింగ్ ఎంత పోతుంది?
కటింగ్ ఏం పోదు, వాళ్ళు ఏం తీసుకోరు, ఒక్క రూపాయి కూడా తీసుకోరు.
అంటే వాలంటీర్లు డబ్బులు వాళ్ళు పని చేస్తున్నారు అసలు?
బాగా పని చేస్తున్నారు, తెల్లారి గట్ల వచ్చేస్తున్నారు.
మరి ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన ఒక సెంటు భూమి దేనికి పనికి రావట్లేదు అంటున్నారు.
ఎందుకు పనికిరా అట్లా ఇచ్చిన మా పిల్లలకి ముగ్గురికి ఇచ్చారు, ఎందుకు పనికిరాదు? వాళ్ళు చప్పగా ఇల్లు కట్టుకుంటున్నారుగా.
ఈసారి మళ్ళీ వస్తే బాగుంటది అంటారు, గెలిపిస్తారు.
మళ్ళీ వస్తే బాగుంటుంది. మేము వేసేది జగన్కే,
బాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా.
కలిసి వచ్చినా వేయం మేము, జగన్కే వేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.